సక్సెస్ఫుల్ పీపుల్ హ్యాబిట్స్ ప్రతి యువకుడు అలవాటు చేసుకోవాల్సిన ఐదు నుంచి పది వరకు మంచి అలవాట్లు. విజయం అనేది ఒక్కరోజులో రాదు. అది ఎప్పటికీ కొనసాగించే మంచి అలవాట్ల ఫలితం. టాప్ లీడర్లు, బిలియనీర్లు, స్పోర్ట్స్ ఛాంపియన్లు పాటించే కొన్ని అలవాట్లు మీ జీవితాన్ని మార్చగలవు. మీరు కూడా ఈ ఐదు నుంచి పది వరకు అలవాట్లు అలవాటు చేసుకుంటే మీ భవిష్యత్తును గొప్పగా తీర్చిదిద్దుకోవచ్చు. ఒకటి, ఉదయం త్వరగా లేవడం. విజయవంతమైన వ్యక్తులందరూ ఉదయం త్వరగా లేచి వారి రోజును ప్రొడక్టివ్గా ప్లాన్ చేసుకుంటారు. ఉదయం ఐదు నుంచి ఆరు వరకు గంటల మధ్య లేవడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఆలోచనా శక్తి పెరుగుతుంది. రెండు, రోజూ చదవడం. Knowledge is power. Top లీడర్లు రోజూ కనీసం ముప్పై నిమిషాలు బుక్స్, ఆర్టికల్స్, బయోగ్రఫీలు చదివే అలవాటు చేసుకుంటారు. మంచి పుస్తకాలు మీ ఆలోచనా విధానాన్ని మార్చి మీ విజ్ఞానాన్ని పెంచుతాయి. మూడు, క్లియర్ గోల్స్ పెట్టుకోవడం. లక్ష్యం లేకపోతే ఎంత కష్టపడ్డా ప్రయోజనం ఉండదు. Short term, long term goals పెట్టుకుని వాటిని సాధించడానికి ప్రతిరోజూ చిన్న చిన్న అడుగులు వేయాలి. నాలుగు, సమయాన్ని సరిగ్గా ఉపయోగించడం. సమయం విలువైనది. ఎవరైనా ఇరవై నాలుగు గంటలే కలిగిన వాళ్లే, కానీ టైం మేనేజ్మెంట్ వల్లే కొందరు Success అవుతారు. టు do lists తయారు చేసుకోవడం, ప్రయారిటైజింగ్ టాస్క్స్, ముఖ్యమైన పనులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వడం, సోషల్ మీడియా యూసేజ్ తగ్గించడం. ఐదు, ఆరోగ్యంపై దృష్టి పెట్టడం. రోజూ ముప్పై నిమిషాలు వ్యాయామం చేయడం, ఆరోగ్యకరమైన ఆహారం తినడం, ఏడు నుంచి ఎనిమిది వరకు గంటలు నిద్రపోవడం. ఆరు, సెల్ఫ్ డిసిప్లిన్ పెంపొందించడం. Motivation తాత్కాలికం, కానీ డిసిప్లిన్ శాశ్వతం. ఎప్పుడైనా ఆసక్తి లేకపోయినా పని చేయగలిగే వ్యక్తే నిజమైన విజేత. ఏడు, డబ్బును సమర్థంగా ఉపయోగించడం. సేవింగ్స్ అలవాటు చేసుకోవడం, అవసరమైన వాటికే డబ్బు ఖర్చు చేయడం, ఇన్వెస్ట్మెంట్ గురించి నేర్చుకోవడం. ఎనిమిది, మంచి సంబంధాలు పెంచుకోవడం. మీ చుట్టూ మోటివేటింగ్ పాజిటివ్ వ్యక్తులు ఉంటే మీరు కూడా విజయవంతం అవుతారు. నెగటివ్ పీపుల్ దూరంగా ఉంచండి. తొమ్మిది, నిరంతరం నేర్చుకోవడం. విజయం డిగ్రీల మీద ఆధారపడి ఉండదు. మీరు ఎంత నేర్చుకుంటారన్నదే ముఖ్యం. కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకుంటే కొత్త అవకాశాలు వస్తాయి. పది, కష్టపడటానికి సిద్ధంగా ఉండటం. హార్డ్ వర్క్, ఎంత కష్టమైనా ముందుకు సాగాలి. స్మార్ట్ వర్క్, సమయం, ఎనర్జీ ఖర్చు కాకుండా సరైన పద్ధతిలో పని చేయాలి. ముగింపు. ఈ పది అలవాట్లు మీ జీవితంలో అలవాటు చేసుకుంటే మీరు ఒక వంద శాతం Success అవుతారు. ఈ రోజు మీరు మొదటగా ఏ అలవాటు ఫాలో అవ్వబోతున్నారు? కామెంట్ చేయండి.